ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఒంటిమిట్ట పోలింగ్ కేంద్రం దగ్గర ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. పోలింగ్ బూత్ కు వైసీపీ నాయకులు భారీగా చేరుకోవడంతో tdp వైసీపీ వర్గీయులకు మధ్య తోపులాట జరిగింది. మరోవైపు అటు పోలింగ్ కేంద్రంలోకి వైసీపీ నేతలు దూసుకెళ్లడంతో పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు వైసీపీ నేతలకు మధ్య వాగ్వాదం జరిగింది. దీంతో పోలీసులు పోలీసుల బలగాలు ఇరు పార్టీల కార్యకర్తలను చెదరగొట్టారు. ఒంటిమిట్ట పోలింగ్ కేంద్రం దగ్గర ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. పోలింగ్ బూత్ కు వైసీపీ నాయకులు భారీగా చేరుకోవడంతో tdp వైసీపీ వర్గీయులకు మధ్య తోపులాట జరిగింది. మరోవైపు అటు పోలింగ్ కేంద్రంలోకి వైసీపీ నేతలు దూసుకెళ్లడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఇక మరింత సమాచారం దీనిపై మా కరెస్పాండెంట్ మధు అందిస్తారు. మధు, చెప్పండి.
ఈరోజు సాయంత్రం రెండు గంటల ముప్పై నిమిషాలు మూడు గంటల మధ్యలో దొంగ ఓట్లు ఎక్కువ శాతం జరుగుతున్నాయని చెప్పి వైసీపీ నేతలు అయితే ఒక బూతులేకైతే ప్రవేశించినట్లయితే తెలుస్తుంది. ఆ బూతులేక వైసీపీ నేతలు ప్రవేశించారని తెలుసుకున్న tdp నేతలు అయితే భారీ ఎత్తున అక్కడికి చేరుకొని కొంత ఘర్షణ వాతావరణం నెలకొంది. అయితే ఈ ఘర్షణ వాతావరణంలో దాదాపు పదహైదు ఇరవై నిమిషాల పోలింగ్ అయితే ఆ నిలుపుదల అయితే జరిగినట్లయితే తెలుస్తుంది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన ఘర్షణ జరిగే చోటుకైతే వెళ్ళినట్లయితే తెలుస్తుంది. ఈ ఘర్షణ వాతావరణాన్ని ఒక్కసారిగా పోలీసులు అయితే చెదరగొట్టారు. అయితే అక్కడ స్థానికంగా వైసీపీకి సంబంధించిన ఒక ఏజెంట్ ఏజెంట్ పైన కూడా దాడి జరిగినట్లయితే తెలుస్తుంది. మరోవైపు అయితే ఇద్దరిని వైసీపీకి సంబంధించిన మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషాని కావచ్చు, అలాగే జిల్లా వైసీపీ అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నట్లయితే తెలుస్తుంది. సింధు,
అయితే ఎంత శాతం పోలింగ్ పూర్తయింది ఇప్పటి వరకు?
అయితే ఇప్పుడు మళ్ళీ పోలింగ్ అయితే రీ రీపోలింగ్ అవుతుంది, జరుగుతుంది, మళ్ళీ యథావిధిగా కొనసాగుతుంది. అయితే ఈ పోలింగ్ కొనసాగడంతో అయితే ఘర్షణ జరిగే సమయానికైతే అరవై మూడు శాతం అయితే పోలింగ్ జరిగినట్లయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు మళ్ళీ యథావిధిగా పోలింగ్ జరుగుతుంది. అయితే మరో నాలుగు గంటలకి పూర్తి శాతం పోలింగ్ జరిగిందా లేదా అనేది తెలియాల్సింది.
Thank you Madhu. Right, thank you Madhu.
నమస్కారం మా మా నమస్కారం. మండలంలోకి రాకూడదు. దౌర్జన్యంగా వచ్చి మా ఏజెంట్లను కొట్టి పోలీస్ స్టేషన్.
ఖచ్చితంగా మేము.